నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఊళ్ళో ఒక ఆయన ఉండేవాడు. అతనికి పెద్ద బంగళా ఉంది, చుట్టూ ఓ తోట ఉంది. అతని దగ్గర రెండు పెద్ద కుక్కలున్నాయి. అవంటే అతనికి ఇష్టం, చక్కగా పెంచుకున్నాడు. అతనికి వేటంటే చాలా ఇష్టం. తన దగ్గర ఉన్న రెండు కుక్కల్లో ఒకదానికి వేటాడడంలో మంచి శిక్షణ ఇచ్చాడు. ప్రతిరోజు ఉదయమే వేటాడడంలో శిక్షణ ఇచ్చిన కుక్కని తనతో పాటు తీసుకుని అడవులోకి వెళ్ళిపోయేవాడు. ఇంకో కుక్కకి వేటాడడంలో శిక్షణ ఇవ్వలేదు కదా, అది ఈయన గారు సాయంత్రం వచ్చే వరకు బయట కాపలాగా కూర్చుని ఉండేది. రోజు సాయంత్రం తిరిగి వచ్చిన తర్వాత వేటాడి తెచ్చిన మాంసంలో కొంత ఈ ఇంటి దగ్గరున్న కుక్కకి ఇచ్చేవాడు ఆ మనిషి. రోజు పొద్దున్నే అతనితో పాటు అడవిలోకి వెళ్ళినటువంటి ఆ కుక్కకి, వేట కుక్కకి చాలా కోపం వచ్చేది. చాలా, నేను ఇంత కష్టపడుతున్నాను, అతనికి సాయం చేస్తున్నాను, అడవిలోని జంతువుల్ని చంపి నోట కరుచుకుని అతనికి తీసుకొచ్చిస్తే ఏ పని లేకుండా ఇక్కడ అలా కాపలా పేరుతో కదలక మెదలక అలా బద్ధకంగా ఉండే దీనికి కొంత వాటా ఇస్తాడు అని. ఈ ఇంటి దగ్గర రోజల్లా కాపలా కాస్తూ ఉండేటటువంటి కుక్క తన మీద వేట కుక్కకు ఉన్నటువంటి కోపాన్ని గమనించకపోలేదు. ఒకరోజు సాయంత్రం అలాగే ఆ పెద్ద ఆయన వేట కుక్కను తీసుకుని అడవికి వెళ్ళాడు. సాయంత్రం వరకు తిరిగారు, వేటాడిన జంతువుల్ని ఇంటికి తీసుకొచ్చారు. బాగా అలసిపోయినారు. ఆ ఇంటికి తీసుకొచ్చిన మాంసంలో కొంత ముక్క కాపలాగా ఉన్న కుక్కకి వేసాడు.
ఈ వేట కుక్క గుర్రు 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 అని చూస్తోంది కోపంతో. అడిగింది కాపలా కుక్క, నీకేంటి నా మీద బాగా కోపంగా ఉన్నట్టుంది, ద్వేషంగా కూడా ఉన్నట్టుంది అంటే, వేట కుక్క చెప్పింది, అవును, రోజు పొద్దున్నే అతనితో వెళ్ళిపోతాను, అడవంతా తిరుగుతాను, ఒక్క క్షణం కూడా విరామం తీసుకోకుండా అడవంతా గాలిస్తూ దొరికిన జంతువుని వేటాడి నోట కరుచుకుని మా యజమానికి అప్పచెప్తాను. సాయంత్రం వచ్చేసరికి ఇద్దరం కలిపి అలసిపోతాము. నువ్వా ఏ పని లేకుండా అలా పడుంటావు, కనీసం లేవడం కూడా లేవు, వీధి ద్వారం దగ్గర అలా పడుంటావు. ఏ పని చేయకుండా బద్ధకంగా ఉండే నీకు నేను కష్టపడి సంపాదించిన మాంసంలోంచి వాటా ఇవ్వడం ఏంటి? ఇదేమన్నా న్యాయంగా ఉందా అంటుంది. అప్పుడు ఆ కాపలా కుక్క అంటుంది, నిజమే, నువ్వు పొద్దున్నే వెళ్ళిపోతావు, ఒక్కొక్కసారి ఒక్కొక్క అడవిలోకి వెళ్తారు, ఒక్కొక్క ప్రదేశానికి వెళ్తారు. అలా వెళ్ళడంలో నువ్వు కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్తున్నావు, చక్కగా స్వచ్ఛమైన గాలి పీలుస్తున్నావు, యజమానితో పాటు నువ్వు వెళ్తున్నావు. నేను నాకు ఈ ఇంటిని అప్పచెప్పేసి ఆయన గారు విడిపోయారు. నువ్వు అడవిలోకి వెళ్తున్నావు, కనీసం నీకు యజమాని గారి తోడుంది. ఏమన్నా అయితే ఆయన భుజం మీద తుపాకీతో ఆ వచ్చిందాన్ని కాల్చేస్తే నిన్ను రక్షించుకుంటాడు. మరి ఇక్కడ నా సంగతి ఏంటి? చూడ్డానికి ఖాళీ కూర్చున్నట్టు అనిపిస్తుంది. ఎవరన్నా గోడ దూకితే కన్నం వేద్దామని చూస్తే నేను ఒంటరి పోరాటం చేయాలి. ఈలోగా ఎవడైనా నన్ను ఏమన్నా చేస్తే ఇక్కడ ఏం జరుగుతోందో అడవి మధ్యలో ఉన్న మీకు ఎవరికీ తెలియదే, నన్ను రక్షించేవాడు ఎవడు? చూడ్డానికి ఖాళీగా కూర్చున్నట్టు కనిపించినా ఇక్కడ యజమాని ఆస్తిని అంతటినీ నేను కాపాడుతున్నానే. అయినప్పటికీ వేటాడి తెచ్చిన దాంట్లో ఓ చిన్న ముక్క నాకు పారేస్తున్నాడు, మిగతా దాంట్లో చాలా భాగం నీకే ఇస్తున్నాడు కదా. ఈ మాత్రం దానికి ఏదో కోల్పోయినట్టుగా నువ్వు నా మీద బాధపడిపోదాం ఏమన్నా బాగుందా అంటుంది. విషయం అర్థమవుతుంది వేటకుక్కకి, మౌనంగా ఉండిపోతుంది. అందువల్ల ఎప్పుడూ కూడా మనం ఎవరినైనా ఒక మనిషిని చూసి చూడంగానే తొందరపడి ఒక ఆలోచనకు వచ్చేసి వాళ్ళని తప్పుగా తక్కువగా భావిస్తూ ఒక నిర్ణయానికి రాకూడదు. వాళ్ళ మీద తేలిక మాటలు మాట్లాడకూడదు. చూడంగానే ప్రతిస్పందించడానికి క్షణం చాలు, కానీ కాస్త ఆలోచించి అర్థం చేసుకోవడానికి కాస్త సమయం పడుతుంది. అందుకు మనలో సహనం కూడా ఉండాలి.